నమస్తే అన్న అందరికీ నమస్కారం. 2019 డిసెంబర్లో మనం చూసుకుంటే చైనాలో కరోనా వైరస్ ను కనుగొన్నారు. అక్కడి నుంచి ప్రపంచవ్యాప్తంగా వ్యాపించి ఎంతమంది ప్రాణాలు బలికొందో అందరికీ తెలిసిన విషయమే. మరొకసారి ప్రస్తుతం మనం చూసుకుంటే చైనాలో మరొక వైరస్ బయటపడింది. కేసులు కూడా భారీగా పెరుగుతూ ఉన్నాయి. HMPV virus ఏదైతే ఉందో ప్రస్తుతం ప్రపంచాన్ని వణికిస్తూ ఉంది. అలాగే WHO కూడా అధికారికంగా ప్రకటించింది, ఈ యొక్క వైరస్ తో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి. ఈ యొక్క మహమ్మారి ప్రపంచవ్యాప్తంగా మరొకసారి వ్యాప్తి చెందేందుకు వీలు కాకుండా ఆయా దేశాల ప్రభుత్వాలు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కోరుతూ ఉన్నాయి. మరి దీనికి సంబంధించి కువైట్ అధికారులు మరియు కువైట్ లో ఉన్న డాక్టర్లు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క వైరస్ పైన స్పందించడం జరిగింది. అలాగే కువైట్ లోని ప్రముఖ డాక్టర్ అబ్దుల్లా బెహబహిని గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ HMPV virus పిల్లలలో 10 నుంచి 12% శ్వాసకోశ ఇన్ఫెక్షన్లకు కారణమవుతూ ఉందని పరిశోధనలో తేలిందని చెప్పి ఆయన వెల్లడించారు. చాలా సందర్భాలలో వ్యాక్సిన్ లేదా యాంటీవైరల్ చికిత్స లేనప్పటికీ సపోర్టివ్ కేర్ ద్వారా చికిత్స అందించవచ్చని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే మరొక డాక్టర్ ఫహద్ ఆల్ నాజర్ గారు మాట్లాడుతూ HMPV virus తేలికపాటి జలుబు వంటి లక్షణాలు కలిగిస్తూ ఉందని చెప్పి, అయితే ముఖ్యంగా చిన్నపిల్లలలో ఇది న్యూమోనియా వంటి తీవ్రమైన సమస్యలకు దారితీయవచ్చు. కాబట్టి ఈ యొక్క వ్యాధికి ఎటువంటి నివారణ కానీ మందు కానీ లేదని చెప్పేసి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి వైద్య నిపుణులు సూచిస్తూ ఉన్నారు. శ్వాసకోశ వైరస్ అయిన హ్యూమన్ మెటాప్ న్యూమో వైరస్ HMPV కేసులు మాస్కు ధరించడం మరియు సామాజిక దూరం పాటించాలని చెప్పి అధికారులను ప్రాంప్ట్ చేయడంతో చైనా కొత్త ఆరోగ్య సవాలుతో పోరాడుతూ ఉందని చెప్పి, అయినప్పటికీ 2001వ సంవత్సరంలో కనుగొనబడిన HMPV కొత్తది కాదని చెప్పి వైద్య నిపుణులు ప్రజలకు భరోసా ఇస్తూ ఉన్నారు. అలాగే ఈ యొక్క వ్యాధి నుంచి మనం సురక్షితంగా ఉండాలంటే షేక్ హ్యాండ్స్ ఇచ్చుకోవడం కానీ, తుమ్ములు లేదా దగ్గులు వచ్చే వారికి దూరంగా ఉండాలని చెప్పేసి, కలుషితమైన ఆహారం తినకూడదని చెప్పేసి, అలాగే శ్వాసకోశ వైరస్ కాబట్టి శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఉంటుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే కరోనా వైరస్ ఉన్న సమయంలో మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నామో ఈ వైరస్ కూడా అటువంటి జాగ్రత్తలే తీసుకోవాలని చెప్పేసి, ప్రస్తుతానికి కువైట్ లో ఎటువంటి కేసులు లేవు, ప్రజలు భయపడవలసిన అవసరం లేదు, కాకపోతే జాగ్రత్త పడవలసిన అవసరం ఉందని చెప్పేసి అధికారులు మరియు వైద్య నిపుణులు సూచిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే బయట పనిచేసేవారు కానీ, ముఖ్యంగా కువైట్ లోని భారతీయ పిల్లలు ఎవరైతే ఉన్నారో కువైటీ పిల్లలు కానీ ఇతర దేశాలకు సంబంధించిన పిల్లల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి వైద్య నిపుణులు సూచిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే ఈ యొక్క మహమ్మారి చైనా వరకు పరిమితమయ్యి అక్కడే ఇది అంతమైపోవాలని చెప్పి మనం అందరం ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.